సార్ గుడ్ మార్నింగ్ అండి సార్ నా పేరు రజనీకాంత్ అండి పుప్పాల రజనీకాంత్ నా పేరు నేను తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ సార్ యూట్యూబ్ ఛానల్లో ఉన్న డిజిటల్ మీడియా మన తొలి వెలుగు రఘుబీ దేవ కేసు అయిందా సార్ మన దగ్గర మరి ఇప్పుడు టీ న్యూస్ లో పహాడీ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది హైడ్రా అధికారులు ఫిర్యాదు చేసింది అని చెప్పేసి ఒక వార్త వచ్చింది అది టీ న్యూస్ క్లారిఫై చేసుకోండి అదే అందుకే మీ దగ్గర రాలేదు అంటే వాళ్ళ దగ్గర క్లారిఫై కదా అది ఫేక్ న్యూస్ అండి మా దగ్గర ఎటు అంటే ఒకటి కంప్లైంట్ ఇస్తారండి అవునా ఓకే కంప్లైంట్ లో ఇచ్చినప్పుడు పలానా నరేష్ అనే వ్యక్తి శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రవీణ్ అనే వ్యక్తి డబ్బులు తీసుకున్నారని ఉంది అవునా ఆ డబ్బులు తీసుకున్నది ముందు ఎవరు ఉన్నారు గ్రౌండ్ లో ఎవరు ఉన్నారు ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తాయి అవునా ఆ ఇన్వెస్టిగేషన్ లో రఘు రావచ్చు రాకపోవచ్చు అవునా ఆ ప్రాసెస్ లో ఉంటది ఓకే ఓకే యాజ్ ఆఫ్ నో కంప్లైంట్ లో రఘు అనే పేరు లేదు అంతవరకు అయితే క్లారిటీ ఇవ్వగలుగుతాం ఇన్వెస్టిగేషన్ లో రావచ్చు ఓకే ఇంకొకటి ఏంటంటే అంటే మీకు ఫిర్యాదు చేసింది బాధితురాలా లేకపోతే హైడ్రా అధికారులా బాధితురాలు వెళ్లి హైడ్రాలో ఫిర్యాదు చేయడం వల్ల మనకి హైదరాబాద్ వాళ్ళు కంప్లైంట్ చేశారు హైడ్రా వాళ్ళ కంప్లైంట్ చేయడానికి రీజన్ ఏంటంటే పబ్లిక్ ఇట్లా హైదరాబాద్ డబ్బులతో పని అయితే అంటే నమ్మొద్దు అని చెప్పే ఉద్దేశంతో పబ్లిక్ అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో హైదరాబాద్ చెడ్డ పేరు రావద్దు అనే ఒక ఉద్దేశంతో ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇందులో రఘుని టార్గెట్ చేసో నరేష్ ని టార్గెట్ చేసో కాదు అంటే మేము ఈ రోజు అంటే ఇప్పుడు మనకి ఏంటంటే బ్రదర్ యాక్చువల్ గా మీరు డిజిటల్ మీడియా తరఫున రఘుమీన్ అయిందా రఘుమీన్ అయిందా అనేటి కన్నా బాధితురాలతో యాభై లక్షలు తీసుకున్నారా లేదా అనేది కూడా అడిగితే బాగుంటుంటది అట్లా ఓకే సార్ అంటే మీకు జనరల్గా మీకైతే కంప్లైంట్ చేసింది బాధితురాలు కాదు బాధితురాలు హైడ్రాకు కంప్లైంట్ చేసింది హైడ్రా అది ఇప్పుడు బాధితురాలు కాంప్లైంట్ పోలీస్ స్టేషన్ లో చేసిన హైడ్రాలో చేసినా మీడియాకు వచ్చి చేసిన బాధితురాలు బాధితురాలే కదా ఓకే అండి ఏమైనా బాధితురాలిది నంబర్ ఏమైనా ఉందా సార్ మొబైల్ నంబర్ ఇప్పుడు యాజ్ ఆఫ్ నో నా దగ్గర లేదు సార్ ఓకే అండి స్టేట్మెంట్ రికార్డ్ చేసి ప్రాసెస్ వచ్చినప్పుడు చేస్తాం అట్లా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్